Welcome welcome to Mallin Kitchen. ఈరోజు అయితే మనం కొబ్బరి పాలుతో పలావ్ చేసుకున్నామండి. చాలా హెల్తీ అయినా సింపుల్గా అయిపోయే రెసిపీ అండి. చాలా టేస్టీ సూపర్గా ఉంది. మనం రైతాతో తినొచ్చు, సలాడ్తో తినొచ్చు, లేకుంటే గోంగూర పచ్చడితో తినొచ్చు, గోంగూరతో ఏది కావాలంటే మనం అది వేసుకొని తినొచ్చండి. చాలా చాలా బాగుంటుందండి. ఈ రెసిపీ నచ్చితే మీరు లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలాగుందో అలాగే చేయండి. టేస్ట్ అయితే అద్దరిపోతుంది, చాలా బాగుంటుంది. ఫ్యామిలీ అందరు తినొచ్చండి. బాగా చూడండి. Thank you. కొబ్బరి తీసుకోవాలండి. నేనైతే చూడండి సగం కొబ్బరి తీసుకున్నాను. తీసుకొని ఇప్పుడు మనం చేసుకొని మొత్తం కొబ్బరి అంతా మనం మిక్సీలో వేసుకున్నామండి. ఈ మిక్సీలో మనం మెత్తగా పడదాం. మిక్సీ మనం మిక్సీ పట్టేసుకున్నామండి కొబ్బరిని. ఇప్పుడు మనం ఒక గిన్నెలో వేసుకుందాం. ఇలాగైతే అయింది. ఒక గిన్నె తీసుకోవాలి. ఈ గిన్నె తీసుకున్న తర్వాత ఈ పేస్టుని, కొబ్బరి పేస్టుని మనం ఇందులో వేసేసుకోవాలి. బాగా మెత్తగా చేసుకోవాలి పేస్టు. ఇలాగ వేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఒక రెండు గ్లాసులు మనం వేడి నీళ్ళు చేసుకోవాలండి. బాగా చేసుకొని ఈ కొబ్బరిలో మనం వేసుకోవాలి. ఇందులో ఇలాగ వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా ఇలా కలుపుకున్న తర్వాత మనం మూతేసి పక్కన పెడదామండి. బాగా కొబ్బరి రసం అంతా బాగా దిగుతుంది వేడి నీళ్ళతో. మనం స్టవ్ వెలిగించుకొని కుక్కర్ అయినా కడాయి అయినా ఏదో ఒకటి మనం పెట్టుకోవాలండి. అది వేడెక్కిన తర్వాత మనమైతే ఒక గరిటె ఆయిల్ అయితే వేసుకోవాలి ఇందులో. అలాగే ఒక స్పూన్ మనం మీగడ వేసుకోవాలండి ఇందులోనే. నూనె బాగా వేడెక్కిన తర్వాత ఇప్పుడు చూడండి ఇందులోకి ఓల్ గరం మసాలా అండి. బిర్యానీ ఆకు, మరాఠీ పువ్వు, జాజి పువ్వు, లవంగాలు, దాల్చిన చెక్క, నల్ల ఇలాచి మొగ్గ, మరాఠీ మొగ్గ, బండ పువ్వు అన్నీ వేసుకోవాలండి ఇందులో. మన దగ్గర ఏముంటే అన్నీ. వేడెక్కిన తర్వాత బాగా చూడండి మనమైతే ఒక ఉల్లిపాయ అండి, పెద్ద సైజు ఉల్లిపాయ నేను సన్నగా తరిగి వేసుకుంటున్నాను, ఇందులో వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూను షాజీరా వేసుకోవాలి. అలాగే రెండు మూడు పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే వేగిన తర్వాత పావు టీ స్పూను మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన అయితే పోయింది. ఇప్పుడు మనం ఇందులో చూడండి మనమైతే ఒక క్యారెట్ అయితే తీసుకున్నాం. అలాగే కొన్ని బినీస్ తీసుకు కట్ చేసుకున్నామండి. అలాగే బంగాళదుంప ముక్కలు కూడా కట్ చేసుకున్నాం. అలాగే కొన్ని బఠానీలు, అలాగే క్యాప్సికమ్, ఈ కూరగాయలన్నీ మనం ఇందులో వేసేసుకోవాలండి.
వేసుకొని బాగా వేయించుకోవాలి. ఒకటి పెద్ద టమాటా అండి కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే పుదీనా వేసుకోవాలండి. నా దగ్గర ఫ్రిడ్జ్లో ఉన్నదండి, నేను శుభ్రం చేసి పెట్టుకున్న పుదీనా వేసుకుంటున్నాను. అలాగే కొత్తిమీర వేసుకోవాలి. అలాగే తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. బాగా కలిపేసుకోవాలి అంతా. బాగా కలుపుకున్న తర్వాత మనం మూత పెట్టి ఒక మూడు నిమిషాలు అయితే మగ్గనిద్దాం. ఇప్పుడు చూద్దాం మనం, మూడు నిమిషాలు అయితే అయింది, బాగా మగ్గినాయి చూడండి. ఇలా బాగా కలిపేసుకోవాలి మనం. ఇప్పుడు ఇందులోకి చూడండి, జీడిపప్పు తీసుకున్నాను నేను కొన్ని, అలాగే బాదం పప్పు అండి. మనం వేయించుకుంటే వేయించుకోవచ్చు, లేకుంటే పచ్చియే వేసుకోవచ్చు. నేనైతే ఇలాగే వేసుకుంటున్నాను. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్నాక ఇప్పుడు మనం ఇందులో ఈ గిలాస్తో అయితే నేను బియ్యం తీసుకున్నానండి. ఈ గిలాస్తో మనం కొబ్బరి పాలు వేసుకుందామండి ఇందులోకి. చూడండి, ఒక గిలాస్ నిండా నేను కొబ్బరి పాలు అయితే వేసుకుంటున్నాను. ఇలాగైతే మనం పిప్పి అంతా తీసేసుకోవాలండి. కొబ్బరి పిప్పి మనం తీసుకొని ఇలాగా గిలాస్లో నేను ఉడకపెట్టుకు చేసుకున్నానండి. ఫిల్టరు చేసుకొని నేను ఒక గిలాస్ బియ్యానికి రెండు గిలాసులు కొబ్బరి పాలు అయితే వేసుకుంటున్నాను. చూడండి, ఇలాగ వేసుకొని బాగా మనం ఉడికించుకోవాలి. ఇప్పుడే మనం కొద్దిగా ఉప్పు చూసుకోవాలండి, సరిపోయిందో లేదో. బాగా ఇలాగ ఉడుకుతున్నాయండి. మనం ఉల్లికాడలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు మనం మనం ఒక గిలాస్ బియ్యం అయితే నేను కడిగి పెట్టుకున్నానండి. ఒక పది నిమిషాలు అయితే పెట్టుకోవచ్చు, లేకుంటే ఒక గంట సేపు అయినా మనం పెట్టుకోవచ్చండి. ఈ బియ్యాన్ని మనం ఒక గిలాస్ బియ్యం మనం ఇందులో వేసేసుకోవాలి. ఇలా మనం బియ్యం వేసిన తర్వాత బాగా కలిపేసుకోవాలండి అంతటిని. ఇలా కలిపేసుకొని మనకు ఉప్పు కావాలంటే వేసుకోవచ్చు, చూసి నాకైతే సరిపోయింది. ఇప్పుడైతే మనం కుక్కర్ మూత పెడదామండి. పెట్టి పెద్ద మంటలో ఒక రెండు మూడు నిమిషాలు పెడదాం. అలాగే రెండు మూడు నిమిషాలు అయితే అయిందండి. ఇప్పుడు మనం మనం ఈజిల్స్ అయితే పెడదామండి. అలాగే సీటీ అయితే పెట్టామండి. మనం రెండు సీటీలు అయితే రావాలి. అప్పుడు మనం కుక్కర్ బంద్ స్టవ్ బంద్ చేసుకుందాం. చూద్దామండి, మనం రెండు సీటీలు అయితే అయిపోయినాయి, చల్లారింది. మనం తీసుకుందాం మూత. వావ్, చూసారా, ఇలాగైతే అయిపోయిందండి. మనకు పొడి పొడిగా ఎంత బాగున్నాయో చూసారండి. కూరగాయలు అన్నీ బాగా సెట్ అయింది. ఇలాగైతే చేసుకోవాలండి. చూడండి, ఒకసారి అయితే బాగా కలిపేసుకున్నాం. ఇలాగైతే అయిందండి మనకు. చూడండి, అంతే అండి, రెడీ అయిపోయింది. మనకు ఎంతో సింపుల్గా అయిపోయే హెల్తీ అయిన పలావ్, కొబ్బరి పలావ్ అయితే రెడీ అయిపోయింది. ఈ పలావ్ మీ మీలో ఎంతమందికి నచ్చుతుందో లైక్ చేయండి. చూడండి ఎంత బాగుందో.